ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమం యాదాద్రి జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలరామారం మండల కేంద్రంలో ఓటు హక్కు వినియోగంపై అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న యాదాద్రి జిల్లా కలెక్టర్. గ్రామం అభివృద్ధి చెందాలంటే మంచి సర్పంచ్, మంచి వార్డు మెంబర్ను ఎన్నుకోవాలి. మంచి నాయకుడిని ఎన్నుకోవాలి అంటే మనము ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఎవరు వచ్చి ఏదో చేస్తామని ప్రలోభావాలకి గురి చేస్తారు కానీ మనము ఓటు హక్కుని మద్యానికి, డబ్బులకి అమ్ముకోకుండా మంచి నాయకుడిని ఎన్నుకోవడం కోసం ఓటు హక్కుని వినియోగించుకోవాలి అని కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించారు జిల్లా కలెక్టర్. మహిళలందరి చేత ఓటు వినియోగించుకుంటామని ప్రతిజ్ఞ చేయించారు.
డబ్బుకో దేనికో ఇచ్చారనుకోండి, మీరు ఏం అడగగలుగుతారు ఆయన్ని? మీ ఇంటి ముందు మోరీ తీయలేకపోయినా అడగలేరు, మొహం చెల్లదు. గెలిచిన ఆయన వస్తాడు, డబ్బు తీసుకున్న ఆయన వస్తే మీరు ఏమని అడుగుతారు ఆయన? సో మీరు ఊరికేసిరా ఓటు అని ఆయనే ఎదురు ప్రశ్నిస్తారు. ఇంటి ముందు మోరి అట్లనే ఉంటది, ఈగలు దోమలు ఇవన్నీ కూడా ఉండి ఇంటిల్లి పాది కూడా జ్వరాల బారిన పడటం, డెంగ్యూ చికెన్ గున్యా రావటం, లక్షల రూపాయలు ఖర్చు కావడం జరుగుతుంది. సో ఓటు అనేది ఇప్పుడు మీరు కరెక్ట్గా ఆలోచించి అభ్యర్థి ఎట్లాంటోడు, మంచోడేనా, ఈయన పాత చరిత్ర ఏంది, మనకు సేవ చేస్తాడా చేయడా, ఈ ఐదేళ్లు మనల్ని అభివృద్ధి పథంలో పింఛన్ రాకపోతే పింఛను, లేకపోతే మోరీలు తీయటం, ఇతరత్ర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడా, మనల్ని పట్టించుకుంటాడా అనేది చూడాలి తప్పితే తాత్కాలికంగా మద్యానికో లేకపోతే కులం మన కులమనో లేకపోతే మన మతమనో ఈ ఈ విషయాలతోనో లేకపోతే మనకి ఇంకేదో మద్యం వీటన్నిటితో ఒక్కరోజు చికెన్ బిర్యానీ అనో ఈ తాత్కాలిక దానికి మీరు ప్రలోభానికి లొంగిందనుకోండి, తర్వాత ఐదేళ్లు అనుభవించాలి. మోహన్ నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకి ప్రలోభాలకి లొంగకుండా ఇప్పుడు జరగబోయే గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలలో మాకు నచ్చిన, మేము మెచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you. Correct.